బ్రో, బిగ్ బాస్ ప్రోమో చూసారా? అగ్ని పరీక్ష అని చెప్పేసి కామన్ మ్యాన్ ఒక అతను మాస్క్ మ్యాన్ కొంచెం రేస్ అయ్యాడు కదా, అది కరెక్ట్ అంటారా ఆ బిహేవియర్?
అది అగ్ని పరీక్ష ఎలాగ లేదు, ఈ పరీక్ష ఎలాగ లేదు. అక్కడ ముగ్గురు జడ్జిలు కూర్చున్నారు, వీడేదో వచ్చినాడు, అదే జబర్దస్త్ ఇంకా మూసుకొని పోయింది ఏమి. దాని తర్వాత దీన్ని తయారు చేసినారు. అసలు ఆ బిగ్ బాస్ కంటెస్ట్ లో ఉన్నటువంటి 8 మంది వచ్చి కొట్టుకొని వస్తే అదొక బిగ్ బాస్. అంతేగాని ముగ్గురు జడ్జి వచ్చేసి నేను దేవుణ్ణి, నేను దయ్యాన్ని, రాక్షసుని, what is the meaning of mask man? నాకు అర్థం కాలేదు. తమిళనాడులో ఒక హీరో తీశాడు, అది మాస్క్ మ్యాన్ సినిమా, ఆడలేదు సరిగ్గా. మరి ఈ మాస్క్ మ్యాన్ ఎంతవరకు ఆడతారో నాకు తెలియదు. బట్ ఆ మాస్క్ మ్యాన్ స్టోరీ బాగుంది. అండ్ ఇక్కడైతే మనకు తెలియదు మరి మాస్క్ మ్యాన్ అనేటువంటిది సిక్స్ ప్యాక్స్ అవి ఉండాలి, బట్ కాకపోతే మనోడు బాగా ఫ్యామిలీ మ్యాన్ మాదిరి ఉన్నాడు. so
So కామన్ మ్యాన్ అలా మాట్లాడడం కరెక్ట్ అంటారా? అంత రేస్ అయిపోతున్నాడు సెలబ్రిటీస్ మీద.
కామన్ మ్యాన్ ఇప్పుడు ఏముంది అని అంటే బిగ్ బాస్ లో పీపుల్స్ వాంట్ that అతి, అర్థమైందా? మా ప్రమాణం డైలాగ్ చెప్తాడు కదా, ఎస్ పీపుల్ వాంట్ that అతి. అందుకని ఆయన ఏం చేసినా అంటే దాన్ని పట్టుకున్నాడు. అది ఎంతవరకు ఆడుతున్నా నడుస్తుందో అనేటువంటిది తెలియదు. మహా ఒక 10 రోజులు 20 రోజులు, దాని తర్వాత మళ్ళీ చేంజ్ చేయాల్సిందే. That's it.
ఈసారి బిగ్ బాస్ హిట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా?
కాకపోతే ఇందులో సైనికులను కూడా తీసుకున్నారని నేను విన్నా. కొంతమంది వేరే వేరే క్యారెక్టర్ నుంచి తీశారనుకున్నారు, కాస్త సింపతి క్రియేట్ అయింది, కరెక్ట్ పని చేశారు. ఎందుకంటే అక్కడి నుంచి అక్కడి నుంచి ఈ స్టేజ్ తీసుకున్నారు కాబట్టి బాగుంది. బట్ మైట్ బి ఇందులో
అగ్ని పరీక్ష అనేది ఓన్లీ టిఆర్పి కోసం పెట్టినారు కామన్ మ్యాన్ అని చెప్పేసి అంటున్నారు, మీరేమంటారు?
ఇప్పుడు అగ్ని పరీక్ష అనేటువంటిది ఒక టీజరు, గ్లింప్స్, అర్థమైంది, అలాంటిది అనమాట. బిగ్ బాస్ కి ఒక గ్లింప్స్ లాంటిది. వదలరా జనాలు? మన హరహర వీరమల్లు గ్లింప్స్ అని, ప్రభాస్ యొక్క రాజాసాబ్ గ్లింప్స్ అని, అలాగే బిగ్ బాస్ గ్లింప్స్ వదిలినారు. ఆ గ్లింప్స్ కోసం మీకు కావాలా అంటే ఇంకా ఎంపీలు వేసుకోవాలి. ఏమంటే ఎంపీ రేట్ కూడా పెరిగిపోయింది. ఏం
So 8 Bigg Boss 8 fail అయిపోయింది. బిగ్ బాస్ 9 కి ఇన్ని స్టంట్స్
Of course yes, it's universal number, it's universal number. 8 is fail అంతే. 8 అనేటువంటిది ఫెయిల్ అవుతుంది, 9 హిట్ అవుతుంది.
9 హిట్ అవుతుందా? 9.
ఎందుకంటే 9 కు ఉన్నటువంటి షార్ప్నెస్ అది ఖచ్చితంగా హిట్ అవుతుంది. మొబైల్ నెంబర్ కూడా 9 నుంచి స్టార్ట్ అయింది కదా, హిట్ అయిపోతుంది. That's it.
అంటే బిగ్ బాస్ వాయిస్ కూడా మారిపోయింది అంటున్నారు, కొంచెం విన్నర్ కూడా డిఫరెంట్ గా ఉందని చెప్తున్నారు.
Bigg Boss voice మారిపోయింది. ఏమో వానలు మండి కొద్దిగా జలుబు వచ్చింది, దాన్ని కూడా మీరు పట్టుకుంటే కోల్డ్ కాపు మీరు వేసుకోండి, ఆడ తగ్గుతుందేమో.
బాలయ్య వాయిస్ పెట్టాలంట.
ఏ అది కూడా చెప్పాలి. అయ్యో,
అన్న, ఈ కామన్ మ్యాన్ అనే కాన్సెప్ట్ ఓన్లీ టిఆర్పి కోసమే అంటారా, లేకపోతే నిజంగానే కామన్ మ్యాన్ తీసుకుంటారంటారా?
ఇప్పుడు కామన్ మ్యాన్ అనేటిది మొన్నటి వరకు మీరు ఏం చేసినారు? 8కి ఏం ఒక కామన్ మ్యాన్ రెండు మొబైల్ పెట్టాడు. ఏంది కామన్ మ్యాన్ రాకూడదా, కామన్ మ్యాన్ ఇది లేదా అది లేదా ఇది లేదా అంటే సర్లే అని చెప్పి కామన్ మ్యాన్ తీసుకొచ్చినారు. కామన్ మ్యాన్ కాస్త అవి తీసుకున్నాడు. మరి ఏమైతుందో చూడాలి. మరి కామన్ మ్యాన్ అంటే ఎవరు?
కామన్ మ్యాన్ అంటే ఎవరు? కామన్ తో ఉన్నాడా?
అదే కెమెరా పట్టుకుని కామన్ మ్యాన్ కావచ్చు, మైక్ పట్టుకుని కామన్ మ్యాన్ కావచ్చు, ఇక్కడ చెప్పేవాడు కామన్ మ్యాన్ కావచ్చు.
అంటే అగ్ని పరీక్షలో ఎవరు కామన్ మ్యాన్ లేరు, అందరూ
ఆడ అగ్నే లేదు. నువ్వు మళ్ళీ పరీక్ష పరీక్ష అంటే ఏడ పెట్టారా అగ్ని? నువ్వు ఒకటి ఇప్పుడు కాదు కాదు కాదు, పీర్ల పండుగ కాడ హవాలా పెడతారు.
అంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు మాత్రమే ఉన్నారు, కామన్ మ్యాన్స్ లేదంటారు.
ఆ హవాలా అని పెడతారు, అది అగ్ని ఉంటది, దాన్ని దాటి దాన్ని అగ్ని పరీక్ష అంటారు. ఆడ ఏమి లేదు. నువ్వు మళ్ళీ అగ్ని పరీక్ష అగ్ని పరీక్ష అంటే ఇంకా నిప్పులు, నేను పోయి చల్లి వస్తాను నిప్పులు ఆడ.
సో అందులో ఉంది మొత్తం ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్, కామన్ మ్యాన్స్ ఎవరు లేరు అంటున్నారు, నిజమేనా?
ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అయినా, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అంటే వానికి పదవి ఏం కాదు అది, అర్థమైందా?
ఇన్స్టాలో
Is also a common man. Celebrity అంటే ఏంది? పుట్టు పూర్వతరాల నుంచి ఉన్నది సెలబ్రిటీ. మధ్యలో పోయి ఒక సినిమా హిట్ నేను సెలబ్రిటీ అంటే that is not a celebrity. Celebrity అనేటువంటిది రావాలి, వారసత్వం నుంచి వచ్చిందని సెలబ్రిటీ అని అంటారు.
సో ఒక్క మాటలో బిగ్ బాస్ 9 ఎలా ఉండబోతుంది?
బిగ్ బాస్ 9 షార్ప్ గా ఉండబోతుంది. Super super.